గణపతి నవరాత్రులలో నియమాలు ఏమిటి అని చాలామంది అంటూ ఉంటారు. ఇప్పుడు కొందరు మందిరాలలో చేస్తూ ఉంటారు, కొందరు పెద్ద పెద్ద పురోహితులు తీసుకువచ్చి చేసేవారు ఉంటారు, పెద్ద మండపాలు పెడతారు, ఎత్తెత్తుగా ఉండేటటువంటి వినాయకుల వారిని కూడా పెడుతూ ఉంటారు. కొందరు గ్రామాలలో చిన్నపిల్లలు, తెలిసి తెలియని వయసు ఉన్నవారు, అంటే దాదాపు 16, 17, 18 సంవత్సరాల వాళ్ళు కూడా యువకులు ఒక గుంపుగా పోగయ్యి వారు నవరాత్రులు చేద్దాము, వినాయకుడిని ఘనంగా నిలబెడతాము అంటారు. నలుగురు నాలుగేళ్లకి తిరుగుతారు. వచ్చిన డబ్బుతో ఎలాగ చేయాలి అన్నది వారికి ఉన్నటువంటి శక్తి మేరకు వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. మరి వారికి ఎటువంటి నియమం చెప్తాము? ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలని చెప్పలేము కదా. వాళ్ళకి భక్తి ప్రధానము. భక్తితో వారు ఏదైతే చేస్తారో, వారు ఏదైతే నైవేద్యం పెడతారో, వారు ఎలా అయితే పూజిస్తారో దానినే మనం భక్తిగా చూసుకుంటాము. స్వామివారు కూడా వారిని అనుగ్రహిస్తుంటారు. కాబట్టి ఎవరైనా కానీ ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు అనే కన్నా వారు చక్కగా చేస్తున్నారు అని సంతోషపడడము ముఖ్యము. నేను ఈ విషయం చెప్పడానికి గల కారణం ఏంటంటే, స్వామి కొంతమంది ఇలా చేస్తున్నారు కదా, లేదా అలా చేస్తున్నారు కదా అని అడగడము, లేదా నాకు తెలిసిన వారు ఎలా చేయాలి అని అడగడము లాంటివి చూస్తున్నాము. భక్తి ముఖ్యము, భక్తి ప్రధానము. అలాగని శాస్త్ర విరుద్ధంగా చేయాలి అని నేను చెప్పను. కానీ ఇప్పుడున్నటువంటి ఏదైతే కుర్రకారు ఉంటారో వారిని వారు ఎలా అయితే చేసుకోవాలనుకుంటారో వారిని అలాగే చేయనియండి. వారు ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఏదైనా తప్పు దొరికితే పెద్దవారు ఎటు పక్కన ఉంటారు కదా, వారు చెబుతూ ఉంటారు. వారిని మాత్రము ఇలా చెయ్యి అలా చెయ్యి అని ఇబ్బంది పెట్టి వారు అసలు నేను ఇది చెయ్యను అనే కాడికి తీసుకురావద్దు అనేది మనవి చేసుకుంటున్నాను. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. మీకు జాతకపరంగా ఏదైనా సందేహం ఉంటే మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించవచ్చు.